భారతదేశ ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు స్వీకరించారు ఢిల్లీలోని సౌత్ బ్లాక్లోని పిఎంఓ కార్యాలయంలో మూడో దఫా తన విధుల్ని మొదలుపెట్టారు ఈ సందర్భంగా రైతులకే తొలి ప్రాధాన్యం ఇచ్చారు పిఎం కిసాన్ నిధి విడుదల ఫైల్పై తొలి సంతకం చేశారు దీంతో తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతులకు ఇరవై వేల కోట్ల ఆర్థిక సాయం అందుతుంది తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ప్రధాని మోదీ అన్నారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలి సంతకం వారి సంక్షేమానికి సంబంధించిందేనని అన్నారు రాబోయే రోజుల్లో వ్యవసాయ రంగానికి కర్షకుల సంక్షేమంపై తమ ప్రభుత్వం మరింత దృష్టి సారించనుందని మోదీ అన్నారు మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నరేంద్ర మోదీ పీఎంఓ సిబ్బందితో మాట్లాడారు ప్రభుత్వం అంటే మోదీ ఒకరే కాదని ఎంతోమంది ఆలోచనల సమాహారం అని అన్నారు పదేళ్ల క్రితం పీఎంఓ అంటే ఒక అధికార కేంద్రం అనే భావన ఉండేదన్నారు అలాగే తాను నిత్యం ఉత్సాహంగా ఉండటానికి గల రహస్యాన్ని వెల్లడించారు ఆయన పీఎంఓ ఒక అధికార కేంద్రంలో ఉండాలన్నది తన విధానం కాదన్న మోదీ తాను అధికారం కోసం జన్మించలేదన్నారు పీఎంఓ ఎప్పుడూ ప్రజల కోసం పని చేయాలని అన్నారు శక్తి పవర్ సెంటర్ न मैं शक्ति अर्जित करने के लिए सोचता हूं मेरे लिए पीएमओ सत्ता केंद्र बने पीएमओ शक्ति केंद्र बने ये न मेरी इच्छा है न मेरा वो रास्ता और इसलिए 2014 हमने जो कदम उठाए आपने मार्ग किया होगा और पहले जो पीएमओ में रहे होंगे उनसे पूछ लेना हमने इसको एक कैटलिक एजेंट के रूप में ही डेवलप करने की कोशिश की है वो वो कैटलिक एजेंट यहां से ऊर्जा प्रसारित होती रहे यहां से नई नई चेतना प्रसारित होती रहे जो पूरे तंत्र के अंदर एक प्रकार से विद्युत की तरह नई चमक दे नई रोशनी दे नई सामर्थ्य दे और मेरी कोशिश रही है कि पीएमओ ये सेवा का अधिष्ठान होना चाहिए पीएमओ ये पीपल्स पीएमओ होना चाहिए ये मोदी पीएमओ नहीं हो सकता और इसलिए मेरे दिल दिमाग में सिवा 140 करोड़ कोई नहीं और मेरे लिए 140 करोड़ नागरिक नहीं है दोस्तों 10 साल पहले మోదీ ప్రధానిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఆయన నివాసంలో క్యాబినెట్ భేటీ జరిగింది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలోని కొత్త ప్రభుత్వం తొలి క్యాబినెట్ సమావేశంలో సంచలన నిర్ణయం తీసుకుంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పేదలకు మరో మూడు కోట్ల ఇళ్ల నిర్మాణానికి సాయం అందించేందుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది కేబినెట్ సమావేశంలో మంత్రులకు శాఖలను కేటాయించారు మంత్రివర్గంలో పనిచేసిన సీనియర్స్కు యథాతథంగా అవే శాఖలు కేటాయించారు అమిత్ షాకు హోంశాఖ రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ జయశంకర్కు విదేశాంగ శాఖ గడ్కరీకి రోడ్డు రవాణా శాఖ నిర్మలా సీతారామన్ కు ఆర్థిక శాఖ అశ్విని వైష్ణవ్ కు రైల్వే సమాచార ప్రసార శాఖ జేపీ నడ్డాకు వైద్య శాఖను కేటాయించారు ధర్మేంద్ర ప్రధాన్ కు విద్యాశాఖ పీయూష్ గోయల్ కు వాణిజ్య శాఖ శ్రీపాద నాయక్ కు విద్యుత్ శాఖ కిరణ్ రిజుజుకు పార్లమెంట్ వ్యవహారాలు షెకావత్ కు సాంస్కృతిక శాఖ జితిన్ రామ్ మాంజీకి చిన్న మధ్యతరగతి పరిశ్రమలు కేటాయించారు హెచ్ డి కుమారస్వామికి ఉక్కు భారీ పరిశ్రమల శాఖ శివరాజ్ సింగ్ చౌహాన్ కు వ్యవసాయం గ్రామీణం పంచాయతీరాజ్ శాఖ చిరాజ్ పాస్వాన్ కు క్రీడా శాఖ కేటాయించారు మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి చోటు లభించింది వరుసగా రెండోసారి కిషన్ రెడ్డికి అవకాశం దక్కగా తొలిసారి బండి సంజయ్ కూడా కేబినెట్లో లో అవకాశం దక్కింది ఇక పొత్తులో భాగంగా తెలుగుదేశానికి చెందిన ఇద్దరు ఎంపీలకు మోదీ కేబినెట్లో చోటు లభించింది రామ్మోహన్ నాయుడుకు పౌర విమానయాన శాఖ దక్కగా కిషన్ రెడ్డికి బొగ్గు గనుల శాఖ బండి సంజయ్కు హోంశాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణ కమ్యూనికేషన్ శాఖ సహాయ మంత్రి శ్రీనివాస వర్మకు ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి పదవి దక్కాయి బీజేపీ నుంచి ముగ్గురికి టీడీపీ నుంచి ఇద్దరికి అవకాశం లభించింది